హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం మంచి రోజు. రాత్రి 12 లోపు గ్లాసెడు నీటిలో ఉప్పును కలిపి ఈ ఉప్పు నీటితో ఇలా చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్లు పోయి కటిక దరిద్రుడైనా సరే కుబేరుడవుతాడు. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, రాజయోగం పడుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజు ఈ నీటిని రాత్రి 12 లోపు ఎక్కడైనా సరే ఈ పరిహారం చేస్తే మీకు ఉండే కష్టాలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ నీరు నారాయణ స్వరూపం. వీటిని కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఆకర్షించే శక్తి ఉంటుంది. నీటిలో కూడా జీవం ఉంటుంది, నెగిటివ్ అనేది శక్తులు ఉంటాయని శాస్త్రాలలో చెప్పారు. ఈ పరిహారానికి మెయిన్గా కావాల్సింది నీరు. రెండవ పదార్థం ఏమిటి అంటే ఉప్పు. సాధారణంగా అందరి ఇండ్లలో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువగా అయితే ఉప్పు అంటూ ఉంటాం. దశ దినాలలో ఉప్పు దానం ప్రజలు చేస్తూ ఉంటారు. పితృదానాలలో శని దానాలు ఉప్పును దానం చేస్తూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దిష్ట శక్తులన్నీ తొలగిపోతాయి అని ప్రజలు నమ్ముతూ ఉంటారు. అంటే ఒకరికి రహస్యం మరొకరికి చెప్పడమే అని అర్థంగా వస్తుంది. అందుకే ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని, ఉప్పు చేతికి అందుకునే వారిపైన శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదన సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారవుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ పరిహారాలు చేయాలి. ముఖ్యంగా జ్యేష్ఠాదేవి వదిలించుకునేందుకు ఉప్పుతో పరిహారం చేస్తారు. ఎవరి చేతిలో నుంచి అయినా సరే అందుకుంటే వారు చెడు కూడా శ్రమించిపోతుంది. ఈ ఒక్క వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఉప్పుతో మన ఇంట్లోని నెగిటివ్ సైతం తరిమి కొట్టవచ్చు. అంతేకాదు, ఉప్పులో కొన్ని రకాల pariharalu చేయడం వలన చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. వాస్తు దోషాలను దూరం చేసుకోవడానికి ఉప్పును ఉపయోగిస్తారు. ఇంతటి శక్తి కలిగిన ఉప్పు మరియు గ్లాసు నీరుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్లు అన్నీ పోయి గొప్ప ధనవంతులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శుక్రవారం రోజు ఉప్పు గ్లాసు నీళ్లతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొన్నిసార్లు పనులలో వచ్చే ఆటంకాలు కూడా మనకు మంచినే చేస్తాయి అని తెలిపే ఒక కథను విందాం. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు అడ్డంకులు వస్తే అపశకునం అని భావిస్తూ బాధపడుతూ ఉంటాం. కానీ ఒకసారి అడ్డంకులు కూడా మంచికే ఎందుకు తెలుసుకోవాలంటే ఈ కథను వినండి. పూర్వం ఉప్పు వ్యాపారి ఉండేవాడు.
అతను కొన్నాళ్ళుగా ఈ వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఒక్కసారి ఊరు తిరిగి వ్యాపారం చేసుకుంటూ ఉండగా అతడు చెప్పిన రోజుకు అటు ఇటు కాకుండా కరెక్ట్ సమయానికి వెళ్ళి అమ్ముకునేవాడు. ఒకసారి అలా అతను ఉప్పును తీసుకొని వెళ్ళి ఒక ఊరిలో వెళ్తూ ఉండగా దారి మధ్యలో వర్షం మొదలయ్యింది. అప్పుడు ఆటంకం చూడగా అటు గృహ కనిపించింది. తన ఉప్పును తీసుకొని వెళ్ళి తాను తలదాచుకున్నాడు. గంట కాదు, 2 గంటలు కాదు, చాలా గంటలైంది, వర్షం ఆగలేదు. అలా 8 గంటలు పడుతూనే ఉంది. ఇక వ్యాపారి రాత్రి అక్కడే ఉండక తప్పలేదు. అతనికి ఆ గృహం ఎంత శబ్దం వినిపించినా ఏమిటి వినలేకపోతున్నా ఉన్నాడు. ఒక చోట చిన్న శబ్దం వినిపించింది. అక్కడి నుంచి శబ్దం వస్తూ ఉంది అని చూశాడు. అక్కడ నలుగురు యాంత్రికులు ఏదో పూజలు చేస్తూ ఉన్నారు. వారి యందు కొన్ని గాజు సీసాలు ఉన్నాయి. అందులో మనుషుల గుండెలు ఉన్నాయి. ఇంకా వారికి 10 గుండెలు కావాలి అని మాట్లాడుకుంటూ ఉంటే విన్నాడు. అతనికి వినిపించింది. అంతే, ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ రోజు ఆలస్యం చేశాడు. ఎవరు ఏమి అనుకోరు అని అనుకుంటూ ఉన్నాడు. కానీ మనుషులం కదా, తప్పు పడతారు. నువ్వు కూడా అందరిలాంటి వాడివే అని అన్నారు. ఆ మాటలు భరించలేక తన ఆలస్యానికి చింతిస్తూ ఊరి పెద్దను కలిసి ఇదంతా చెప్పాడు. గృహపతి చెప్పాలని ఇదంతా చెప్పాడు. ఈ ఊరి పెద్దలు ఇంట్లో విపరీతమైన జనాలు ఉన్నారు. కాసేపటికి అక్కడి నుండి ఒక వ్యక్తి 10 మంది పిల్లలను తీసుకువెళ్ళాడు. ఆ వ్యక్తిని గుర్తుపట్టి ఆ వ్యాపారి వెంటనే ఆ ఊరి పెద్దతో అన్ని విషయాలు చెప్పి పిల్లలను వెంటబెట్టుకున్న గృహపతిలోనికి వెళ్ళి 10 మంది పిల్లలను కాపాడాడు. ఒకవేళ చిన్న వర్షం పడి అతని ప్రయాణానికి అడ్డంకం రాకపోతే ఈరోజు 10 మంది పిల్లలు చనిపోయేవారు అని ఊరి పెద్దలు చెప్పాడు. దాంతో అందరూ కూడా నిజమే అని తల ఊపారు. అందుకే అడ్డంకాలు కూడా ఒకసారి మంచినే చేస్తాయని పెద్దలు చెప్పారు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం రోజు గ్లాస్ నీళ్లు తీసుకోండి. ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, జీవితం అద్భుతంగా మారుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. శుక్రవారంకి అధిపతి శుక్రుడు, ధనానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి కూడా శుక్రవారం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజు సాయంత్రం 6 నుండి 12 గంటల మధ్యలో ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. కేవలం ఒక గాజు గ్లాసును ఈ పరిహారానికి కావాలి. స్టీలు, ఇత్తడి, రాగి గ్లాసులు ఈ పరిహారం చేయకూడదు. గాజు గ్లాసు అందులోనే చేయాలి. వెండి గ్లాసు ఉంటే ఆ వెండి గ్లాసులో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. గాజు గ్లాసు లేదా వెండి గ్లాసు తీసుకోండి. దాంట్లో సగానికి పైగా నీటిని నింపండి. ఆ తర్వాత ఆ నీటిలో గల్లలుప్పును 3 స్పూన్లు వేయండి. ఆ తర్వాత ఈ గ్లాసును మీ ఎడమ చేతితో పట్టుకొని గ్లాసులోని ఉప్పు కరగక ముందే ఇల్లంతా తిరగండి. మీ ఇంట్లో ఉండే అన్ని గదుల్లో తిరగండి.
తిరిగేటప్పుడు మీ ఇంట్లో వారందరూ కూడా కష్టాలు ఈ రోజుతో పోతున్నాయని, మా ఇంట్లో వారందరికీ మంచి జరుగుతుందని మనసులో అనుకోండి. బయటకి అనవలసిన పని ఏమీ లేదు, మనసులో అనుకుంటే చాలు. ఈ ఒక అన్ని రూములు తిరగండి, హాల్, బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదులు తిరగండి. చివరిలో ఆ గ్లాసును తీసుకొని మీ రూమ్లోకి తీసుకువెళ్ళి రూమ్లోని ఈశాన్య మూలలో పెట్టి వదిలివేయండి. ఈ ప్రక్రియను అంతా కూడా శుక్రవారం రోజు సాయంత్రం 6 నుండి రాత్రి 12 గంటల మధ్యలో చేయాలి. మళ్ళీ మరుసటి నాడు ఉదయం నిద్ర లేవగానే గ్లాసును తీసి దాంట్లోని నీటిని షింకులో పోసేయండి. అంతే, ఈ పరిహారం పూర్తయిపోయినట్లే. ఈ పరిహారాన్ని కనీసం 5 శుక్రవారాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా కష్టాలు కన్నీళ్లతో బాగా బాధపడిపోతూ ఉన్నవారు ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంటే కొంతమందికి బాగా కష్టాలు ఉన్నాయి, ఇప్పటికీ తీరతలేవు అని బాధపడిపోతూ ఉంటారు. ఆ కష్టాలను తొలగించుకోవాలని బాధపడుతూ ఉంటారు, మానసికంగా కృంగిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఇట్లాంటి సమస్యలు ఉన్నవారందరూ కూడా శుక్రవారం రోజు ఉప్పు నీటితో ఈ చిన్న పరిహారం చేస్తే ఆ బాధల నుండి ఉపశమనం కలుగుతుంది. కష్టాల నుండి బయటపడి ఆనందంగా సంతోషంగా జీవించగలుగుతారు. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి, రాజయోగం పడుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు శుక్రవారం రోజు ఉప్పు మరియు గ్లాసు నీటితో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను తొలగించుకొని ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.